Bharatiya Janata party Mahabubabad జిల్లా నూతన అధ్యక్షులు వల్లపు వెంకటేశ్వర్లు కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. భారతీయ జనతా పార్టీ మండల నాయకులు వారిని శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రసాద సిద్ధ్యర్థం పూజాం కరిష్యే. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో నఘోరేభ్యో
ఇవాళ ఈ కురవి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. నేను గత మూడు రోజుల కింద రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి చేత ఈ మానుకోట జిల్లా అధ్యక్షునిగా నియమించబడ్డాను. అందులో భాగంగానే మా జిల్లాలో ఉన్నటువంటి మానుకోట జిల్లాలో ఉన్నటువంటి మానుకోట ప్రజల మానుకోట జిల్లా ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆశీర్వాదం తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో, ఒక సంకల్పంతో ఇక్కడికి వచ్చి స్వామివారిని మేము మా మిత్ర బృందం భారతీయ జనతా పార్టీ నాయకులు అందరితోటి కలిసి మేము స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. దీనికి నా ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి మరియు నా మిత్ర బృందం వీరందరూ కూడా నా వెన్నంటూ ఉండి నన్ను ప్ర నన్ను జిల్లా అధ్యక్షునిగా చూడాలనే ఒక సంకల్పంతో అందరూ కూడా నాకు మనోధైర్యాన్ని ఇచ్చి నాకు సహకారం చేసిండ్రు. రాష్ట్ర పార్టీ మమ్మల్ని అందరినీ కూడా గుర్తించింది. ఇది నా ఒక్కని గుర్తింపు కాదు, మా అందరి గుర్తింపు. మమ్మల్ని అందరినీ గుర్తించి ఇవాళ నన్ను ఈ జిల్లాకు అధ్యక్షునిగా నియమించింది. మేము మేము అందరం కూడా ఈ భారతీయ జనతా పార్టీ ఉన్నతి కోసము, ఈ జిల్లాలో ఉన్న ప్రజల సమస్యలపైన, ఈ జిల్లాలో ఉన్న కార్యకర్తల కోసము మేము అందరం కలిసి పనిచేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ నేను స్వామివారి గుడికి వచ్చిన సందర్భంలో కొన్ని ఏది డెవలప్మెంట్ విషయంలో కొన్ని లోపాలు అవుపడ్డాయి. ప్రధానంగా ఇక్కడ ఇది ప్రధానంగా గిరిజనుల ఆరాధ్య దైవము, గిరిజనులు ఎక్కువగా ఆరాధించే భద్రస్వామి. కానీ వారు ఇక్కడికి చూ గుడి చుట్టూ చూస్తే ఎక్కడ కూడా ముందు పార్కింగ్కు సంబంధించిన సమస్య ఉన్నది. లోపల కూడా చాలా డెవలప్మెంట్స్ జరగాల్సి ఉన్నది. ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు విస్మరించినాయి. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఈ గుడిని విస్మరించింది. ఈ మన దైవం పైన, మన గుళ్ళ పైన ప్రభుత్వాలకు చిన్న చూపు ఉన్నది. దయచేసి దాన్ని దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చేయకుండా ఈ డోర్నకల్ అసెంబ్లీకి సంబంధించిన ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు కావచ్చు, ఈ జిల్లాకు సంబంధించిన అధికారులు కావచ్చు, మీరందరూ కూడా కృషి చేసి మీ రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రితోటి కావచ్చు, ఇంకా ఇతర ఎండోమెంట్ అధికారులతో కావచ్చు, లేకపోతే దేవాదాయ శాఖతో కావచ్చు మాట్లాడి ఈ గుడికి సంబంధించి ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ వెంటనే తీర్చాలని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నా. ధన్యవాదాలు. రానున్నది గత ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి పర్వదినము. వీరభద్రస్వామి వారికి అత్యంత అత్యంత ప్రధానమైనటువంటి దినము. ఆ రోజు శివ కళ్యాణం జరుగుతుంది. మనము ఎక్కడ కూడా దాదాపుగా వినము, శివ కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. రాత్రి మొత్తం జాగారం జరుగుతుంది. జా